దక్షిణ కాశీగా పేరొందిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ రాజన్న ఆలయం. కోరిన కోర్కెలు తీర్చే కోడి మొక్కులవాడు ఆ రాజన్న. ఆ ఆలయం పరివార దేవతల నిలయంగా భాసిల్లుతోంది. ఇంటి ఇలవేల్పుగా కోరిన కోర్కెలు తీర్చే దేవుడిగా రాజరాజేశ్వర స్వామి విరాజిల్లుతున్నారు. ప్రధాన ఆలయంలో ఎటు చూసినా కొలువైన దేవతల గుడులతో ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతాయి. రాజన్న అని నోరారా పిలుచుకునే ఈ రాజరాజేశ్వర స్వామి ఎంతో మహిమగల దేవుడని భక్తుల విశ్వాసం.
నాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
పరమశివుడు ప్రశాంతత కోసం వచ్చిన నెలవు, సూర్యుడు పునీతుడైన దివ్యక్షేత్రం, శ్రీకృష్ణుడు కోడిమొక్కు చెల్లించిన భవ్యస్థలి వేములవాడ. దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడ క్షేత్రంలో శివరాత్రి సంబరం అంగరంగ వైభవంగా జరగనుంది. అయ్యవారికి అభిషేకాలు, అమ్మవారికి అర్చనలతో రాజన్న సన్నిధి ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతోంది. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ రాజన్న ఆలయం మహాశివరాత్రి జాతర శోభను సంతరించుకుంది. జాతరకొచ్చే భక్తుల కోసం అధికార యంత్రాంగం భారీగా ఏర్పాట్లు చేసింది. మహాశివరాత్రి వేడుకల కోసం ఆలయ ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఆలయ ప్రాంగణంలో విద్యుత్ దీపాలతో అలంకరించినట్లు ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. ఆలయానికొచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టు వెల్లడించారు. ఈ ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. నరేంద్రుడు కొలనులో స్నానమాచరిస్తూ ఉండగా శివలింగం లభించిందని చరిత్రకారులు చెబుతున్నారు. ఆ శివలింగానికి పూజలు నిర్వహించారని, ఆనాటిదే ఈ శివలింగమని చెబుతారు. ఇప్పుడున్న మూల విరాట్టు అదే అని పుస్తకాల్లో రాసి ఉంది. ఈ పురాతన గ్రామం పశ్చిమ చాళుక్యుల కాలం నుంచి ఉందని పురాతత్వ ఆధారాల ద్వారా తెలుస్తోంది. పశ్చిమ చాళుక్యులు నిర్మించిన రాజరాజేశ్వర స్వామి ఆలయం మరింత ప్రసిద్ధి చెందిందని పురాణాలు చెబుతున్నాయి. సిద్ధులు కూడా ప్రతిరోజు ఈ ఆలయంలో పూజలు నిర్వహించేవారని చరిత్ర ఆధారంగా తెలుస్తోంది. దీన్ని బట్టి ఈ ఆలయం అత్యంత పురాతనమైందిగా భక్తుల విశ్వాసం.
ముఖ్యంగా ఈ ఈ శివరాత్రి జాతరకి మనము ఒక కోఆర్డినేషన్ మీటింగ్లో అంచనా వేసినట్లుగా నాలుగు లక్షల మంది భక్తులు వస్తారు మూడు రోజుల్లో అని చెప్పి అంచనా వేయడం జరిగింది. ఆ ఒక్క వచ్చే నాలుగు లక్షల మంది భక్తుల కోసం అని చెప్పి మంచినీటి వసతి, క్యూ లైన్స్, తర్వాత లైన్లలో ఉండే భక్తుల కోసం అని చెప్పి బటర్ మిల్క్ ప్యాకెట్స్, ఫ్రూట్స్, తర్వాత వాళ్ళకి త్వరితగతిగా దర్శనం అయ్యేలాగా క్యూ లైన్స్ కూడా అధిక సంఖ్యలో ఏర్పాటు చేయడం, కోడెమొక్కు భక్తులకు కూడా క్యూ లైన్స్లలో తడక పందిళ్ళు, వాళ్ళకు కూడా క్యూ లైన్స్లో అన్ని రకాల సదుపాయాలు, తర్వాత బాత్రూమ్స్ కూడా ఎక్కువగా మేము ఏర్పాటు చేశాం ఈసారి.
పురాణాల్లో లేంబాల వాటికగా పేర్కొన్న వేములవాడ స్థల పురాణం వినటంతో సర్వదోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. భోగభాగ్యాలకు నిలయమైన సుక్షేత్రాలను వెతుకుతూ పరమశివుడు భూలోకంలో తన నిత్య నివాసానికి వేములవాడను ఎన్నుకున్నాడని పురాణ కథనం. రాజరాజేశ్వరుడిగా శివయ్య కొలువుదీరితే మహిషాసురుణ్ణి ఇదే ప్రాంతంలో సంహరించిన ఆదిశక్తి రాజేశ్వరిగా నిలిచింది. సమస్త దేవతలు అమ్మవారిని అభిషేకించారంట. ఆ పవిత్ర జలంతో సకల తీర్థాల సంగమంగా ధర్మగుండం పుష్కరిణి వెలిసింది.
ప్రొద్దున నాలుగు గంటలకు సుప్రభాత సేవ, నాలుగున్నరకు శివరాత్రి రోజు ప్రాతకాలమందే స్వామివారికి మహా ప్రాతకాల పూజ, తర్వాత ఆరు గంటల నుండి సాయంత్రం వరకు కూడా ఆ రోజంతా కూడా సర్వదర్శనం నడుస్తూనే ఉంటుంది. విశేషంగా రాత్రి పదకొండు నుండి తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా విశేషంగా స్వామివారికి అనేక రకాల ఫలరసాల చేత, అనేక రకాల ద్రవ్య విశేషాల చేత పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, శర్కర, ఇంకా మనకి ఎన్ని రకాల పండ్ల రసాలు అన్ని రకాల పండ్ల రసాలతో విశేషంగా స్వామివారికి భస్మాభిషేకం మొదలైన కార్యక్రమాలన్నీ ఉంటాయి.
వేములవాడ రాజన్న అనగానే గుర్తుకొచ్చేది కోడి మొక్కులు. యవ్వనంలో ఉన్న కోడెలను రాజన్నకు సమర్పిస్తే కోరుకున్నవి జరుగుతాయని నమ్మకం. ఈ సాంప్రదాయానికి ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శ్రీకారం చుట్టాడని స్థల పురాణం చెబుతోంది. శ్రీకృష్ణుడు జాంబవతి దంపతులకు రాజరాజేశ్వరుడి అనుగ్రహంతో సాంబుడు అనే కొడుకు కలిగాడంట. పుత్రుణ్ణి వరంగా ప్రసాదించిన రాజన్నకు కోడెను మొక్కుగా చెల్లించుకున్నారంట శ్రీకృష్ణుడు. నేటికీ కోడె మొక్కు సాంప్రదాయం కొనసాగుతూ ఉండటం విశేషం. పాండవులు ఈ క్షేత్రాన్ని సందర్శించి దక్షిణాపథం యాత్రకు వెళ్లినట్టు పురాణ కథనం. దీనికి నిదర్శనంగా రాజన్న క్షేత్రంలో సోమేశ్వర, ఉమామహేశ్వర, బాలరాజేశ్వర, భీమేశ్వర తదితర శివలింగాలు పాండవులు ప్రతిష్ఠించినవిగా చెబుతారు.
మహాప్రాణదీపం శివం.
ఈ ఆలయాన్ని దర్శించుకుంటే కోరిన కోర్కెలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తారు. గంటల తరబడి క్యూ లైన్లలో వేచి ఉండి రాజన్నను దర్శించుకుంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా స్వామివారిని దర్శించుకోవటానికి భక్తులు ఆసక్తి చూపుతున్నారు. మహాశివరాత్రి రోజు దర్శించుకోవటానికి భక్తులు ఎంతో ఉత్సాహంగా వస్తూ ఉంటారు. మహాశివరాత్రి వేళ రాజన్న సన్నిధిలో జాగరం చేసేందుకు భక్తులు రెండు రోజుల ముందు నుంచే వేములవాడకు బారులు తీరారు. ఎటు చూసినా ఓం నమశివాయ అంటూ భక్తులు కదులుతున్న దృశ్యాలే కనిపిస్తున్నాయి.
ధర్మరాజు రాజరాజేశ్వర స్వామిని సేవించినట్టుగా మనకు పౌరాణికమైనటువంటి నేపథ్యం చెప్తుంది. చారిత్రకమైనటువంటి నేపథ్యాన్ని చూస్తే మనకు వేములవాడ చాళుక్యులు అంటే చాళుక్యులలో ఉండేటువంటి ఒక తెగ వేములవాడ చాళుక్యులు ఏడు వందల తొంభై ఆరు నుంచి వాళ్ళ ఒక శతాబ్ద కాలం వరకు వారి యొక్క చాళుక్యుల యొక్క రాజవంశ పరిపాలన ఇక్కడ జరిగింది. ఇక్కడ వేములవాడను రాజధానిగా చేసుకొని పరిపాలించినట్టుగా ఆ వేములవాడ చాళుక్యులే స్వామివారి యొక్క పూర్వపు ఆలయాన్ని ఇక్కడ నిర్మించినట్టుగా కూడా మనకు చారిత్రకమైనటువంటి నేపథ్యం ఉంది.
శ్రీ రాజరాజేశ్వర ఆలయంలో కొలువైయున్న స్వామిని రాజరాజేశ్వర స్వామి అని, రాజన్న అని అంటారు. మూల విరాటుకు కుడి పక్కన శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. ఇప్పుడున్న ధర్మగుండంలో స్నానం ఆచరించి పునీతులయ్యి శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుంటే సంపూర్ణ పుణ్యఫలం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. అలాగే ధ్యానముద్రలో ఉన్న శివుని విగ్రహం చుట్టూ ఐదు శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. పరమ పవిత్రమైన గండ దీపాన్ని వెలిగించిన ఎంతో పుణ్యం కలుగుతుందని భక్తులు భావిస్తారు.
మహాశివరాత్రి సందర్భంగా మాఘ బహుళ త్రయోదశి నుంచి రాజన్న జాతర మొదలవుతుంది. మూడు రోజుల పాటు వైభవంగా జరుగుతుంది. శివరాత్రి సందర్భంగా సాయంత్రం వంద మంది అర్చకులతో మహాలింగార్చన ఘనంగా నిర్వహిస్తారు. అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాన్ని నిర్వహిస్తారు. ఈ సమయంలో స్వామివారిని దర్శించుకుంటే తమ జన్మ ధన్యమైనట్టుగా భావిస్తారు భక్తజనం. అలాగే ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తున్నారు. రాజన్నకు కోడెలను మొక్కులుగా చెల్లించుకుంటారు. ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగిస్తారు. పూర్తిగా జాగరణ ఉంటారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత.
అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో నాలుగు వందల ఏళ్ల నాటి మస్జిద్ ఉంది. ముస్లిం మతానికి చెందిన ఒక భక్తుడు గుడిలో స్వామిని సేవిస్తూ ఉండగా ఇక్కడే మరణించాడంట. అతని గుర్తుగా ఈ మస్జిద్ ను నిర్మించారు. బౌద్ధులు, జైనులు, వైష్ణవులు అంతా రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు.
మహాప్రాణదీపం శివం.
శివయ్యకు భక్తులంటే ప్రీతి, భక్తులకు శివుడంటే నమ్మకం. అందుకే భక్తులు మహాదేవుణ్ణి రోజూ స్తుతిస్తూ నిత్య శివరాత్రి జరుపుకుంటారు. ఆద్యంతరహితుడిని ఎన్నిసార్లు స్తుతించినా తనివి తీరదు అంటూ పక్షానికి, మాసానికి, సంవత్సరానికి ఒక్కో శివరాత్రి పేరుతో శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు.